జ్ఞానాన్ని మతరహిత స్థాయికి తేవాలి. మతం చుట్టూ తిరిగేదే జ్ఞానం అనే ఆలోచన సమాజంలో బాగా నాటుకుపోయింది. ఏ దేశమైనా ఏ మతమైనా ఇదే భావనని జనంలో స్థిరపరిచాయి. కానీ కాలం గడుస్తున్న కొద్దీ జ్ఞానానికి మతానికి దూరం పెరుగుతూ వచ్చింది. జ్ఞానం ఏ మతం చుట్టూ ప్రదక్షిణలు చేయదని, సర్వస్వతంత్రంగా ఎదుగుతుందని, తనను నమ్ముకున్న జనం ఎదుగుదలకు తప్పక తోడ్పడుతుందని తేలింది. మనిషి మనిషిగా మారటానికి, మారి నిలబడటానికి, నిలబడి ఎదగడానికి జ్ఞానం అంటే విజ్ఞానం నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. అతన్ని ఈర్ష్యా ద్వేషాల నుంచి, అసూయ ప్రతీకారాల నుంచి, మూఢనమ్మకాల నుంచి బయటపడేసి నైతిక జీవిగా కొనసాగటానికి దోహదం చేస్తుంది. మానవవాదానికి బీజాలు విజ్ఞాన శాస్త్రంలోనే ఉన్నాయి, ఏ మతంలోనూ లేవు. అందుకే జ్ఞానాన్ని మతరహిత స్థాయికి తెచ్చుకోవాలి. ప్రాపంచిక దృక్పథంతో, విశాల భావాలతో మానవ జాతి అంతా ఒకటేనని జన్యుశాస్త్రం అందించిన జ్ఞానాన్ని స్వీకరిస్తే ప్రతి ఒక్కరూ మానవవాదులే అవుతారు. విజ్ఞాన శాస్త్రాన్ని తన సృజనాత్మకతతో సాంకేతిక శాస్త్రంగా తీర్చిదిద్దుకోగల సామర్థ్యం కేవలం మనిషికే ఉంది. ఆ సాంకేతిక పరిజ్ఞానాన్ని మంచిని పెంపొందించటానికి మాత్రమే ఉపయోగించుకోవాలి. మనిషిలోని స్వార్థం వెర్రితలలు వేస్తే సాంకేతిక పరిజ్ఞానం మానవ వినాశనానికి దారితీస్తుంది. ఆ విషయం కూడా గుర్తుంచుకోవటం మంచిది. విజ్ఞానాన్ని మతరహిత స్థాయికి ఎందుకు తీసుకుపోవాలి? మతం ఉంటే నష్టం ఏమిటి అని ఎవరైనా ప్రశ్నిస్తే అందుకు మనం ఈ విధంగా సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. అబద్ధాలతో నిజాలు జతకట్టవు, వాస్తవాలు ఊహల్లో తేలిపోవు. ఊహల్లో తేలిపోతే తేలిపోవచ్చు, కానీ అవి అప్పుడు వాస్తవాలుగా మిగలవు. మత గ్రంథాలలో ఉన్న స్వర్గ నరకాలకు, మత గ్రంథాలలో ఉన్న స్వర్గ నరకాలకు అడ్రస్సులు లేవు. భూమి అడుగున ఉన్న పాతాళానికి వెళ్ళే సొరంగ మార్గం ఎవరికీ తెలియదు. లోకాలన్నింటినీ మోసే ఆదిశేషు పరిమాణం ఎంతో తెలియదు. దాని మీద పవళించే విష్ణుమూర్తి అతాపతా తెలియదు. శిలువెక్కిన ప్రభువు మొబైల్ నెంబర్ ఏమిటో తెలియదు. పరలోకం ఏ గూగుల్ మ్యాప్లోనూ దొరకదు.
ఆకారమే లేని అల్లా కనీసం తన ఈమెయిల్ ఐడి అయినా ఎవరికైనా ఇచ్చాడా? ఇవ్వలేదే. శతాబ్దాలుగా భక్తులెవరు తమ దేవీ దేవతల మొబైల్ నెంబర్సు సంపాదించలేకపోయారు. గ్రహాలన్నీ దేవతలకు నివాసాలని అంటారు కదా, మరి రాకెట్లలో గ్రహాంతరయానం చేసే మన మానవ మాతృలకు వారు ఎక్కడా కనబడరెందుకు? అయినా గతంలో విశ్వసించినట్టు గ్రహాలు దేవతల నిలయాలని ఇప్పుడు ఎవ్వరూ విశ్వసించటం లేదు. ఇక్కడ భూమి మీద సాంకేతిక పరిజ్ఞానం పెరగటం వల్లనే కొద్దిమంది పరిపాలకులు కోట్ల మంది జనాన్ని అదుపులో పెట్టగలుగుతున్నారు. మరి ఈ సాంకేతిక పరిజ్ఞానం దేవీ దేవతల మీద పనిచేయటం లేదు. ఎందుకంటారా? వారు నిజంగా ఉంటే పనిచేసేది, లేని వాళ్ళ మీద ఎలా పనిచేస్తుంది చెప్పండి? అయితే అందుకు కారణం కూడా ఉంది. భ్రమ భ్రమలతో కలుస్తుంది, వాస్తవాలు వాస్తవాలతో మాత్రమే అతుకుతాయి. నిన్న రాత్రి నిద్రలో కన్న కలలు ఇవాళ రాత్రి కూడా కను, ప్రమాదం లేదు. కానీ పొద్దున వాస్తవంలో మోటారు సైకిల్పై వెడుతూ రాత్రి కన్న కలలు కంటానంటే యాక్సిడెంట్ అవుతుంది. నువ్వు బతికి ఉంటావో లేదో కూడా తెలియదు. ఒక వాస్తవాన్ని భ్రమలతో కలుపుతానంటే ఇలాగే ప్రమాదాలు జరుగుతాయి. వాస్తవాల ఆధారంగా బతికేవాడికే, తనకు జ్ఞానం ఉందన్న స్పృహ ఉన్నవాడికే విజ్ఞానం అందుబాటులోకి వస్తుంది. మతాల మాయలో పడితే తెలివితేటలు కాదు కదా, మూర్ఖత్వం అబ్బుతుంది. అప్పుడు అందుకు తగిన వేషం ఒకటి వేసుకుని ఎంచక్కా వ్యాపారం చేసుకోవచ్చు. సిగ్గు ఎగ్గు నైతికత అన్నీ వదిలేసిన వాడు ఇక ఏం చేస్తాడు? తోటి మనుషుల్ని మోసం చేస్తాడు. అన్ని మతాల గురువులు, ప్రబోధకులు, ముల్లాలు, పాస్టర్లు, పురోహితులు, ప్రవచనకారులు చేస్తున్న పని ఇదే. పాకే జంతువు నుంచి పక్షి రావటం, వానరం నుంచి మనిషి రావటం అనేది వీరు తెలుసుకోరు. తెలుసుకున్నా అర్థం చేసుకోరు. ఆత్మ, జన్మ, పునర్జన్మల గూర్చిన పరిజ్ఞానమే జ్ఞానం అని అనుకుంటూ ఉంటారు. మనిషి గుండెలో అంగుష్టదేహం ఉంటుందని, మరణించినప్పుడు అది బ్రహ్మరంధ్రం ద్వారా బయటికి పోతుందని నమ్మే వీరు మనిషి కర్మానుసారం అతని చావు పుట్టుకలు ఉంటాయని విశ్వసిస్తారు. అంతేకాదు, గత జన్మలో వారు చేసిన మంచి చెడ్డల పర్యవసానంగానే వారి తల్లిదండ్రుల నిర్ధారణ జరుగుతుందని విశ్వసిస్తారు. ఆధునిక జన్యుశాస్త్రం చెప్పే వంశ పారంపర్య లక్షణాలు వీరికి విచిత్రంగా తోస్తాయి. ఒక రకంగా అలాంటి విషయాలు నమ్మాలంటేనే వీరికి ఇబ్బందిగా ఉంటుంది. విస్కీ తాగటం అలవాటైన వాడికి కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి మంచిదని చెబితే వింటాడా? ఇలాంటి వారి వితండవాదనలు చిత్ర విచిత్రాలుగా ఉంటాయి.